హలో ఫ్రెండ్స్, నేను ఖాళీగా ఉన్న రోడ్డుపై పరిగెడుతున్నాను. ఒక్క క్షణం కూడా ఆగపోలేను, ఎందుకంటే ఆ వ్యక్తులు నన్ను ఎప్పుడైనా వెంబడించవచ్చు మరియు వారు నన్ను పట్టుకుంటారు. మరియు నేను నా శరీర బలంతో పరిగెడుతున్నాను. ఇప్పుడు నేను చాలా అలసిపోయాను, అందుకే నేను ఒక ప్రక్కన కూర్చున్నాను. నేను చాలా పరిగెత్తడం వల్ల నా పరిస్థితి మరింత దిగజారింది. మూడు గంటల క్రితమే నేను ఒక చిన్న బిడ్డకు జన్మనిచ్చాను. కాని నేను నా చిన్న బిడ్డను, నా ప్రియమైన కుమార్తెను ఆ క్రూరత్వమైన మనుషుల నుండి రక్షించవలసి వచ్చింది. కాబట్టి నేను ఆస్పత్రి నుండి పారిపోయి వచ్చాను. సాధారణ పరిస్థితుల్లోనే ఇవన్నీ చేయడం కష్టం, కాని నేను ఉన్న పరిస్థితిలో ఇలా చేయడం అసలు జరగని పని. కాని నేను ఉన్న పరిస్థితిలో ఇప్పుడు ఇలా చేయవలసి వచ్చింది. నా పేరు కవిత. నేను ఒక అనాథని. మరియు నన్ను మా పిన్ని బాబాయి పెంచారు. మా బాబాయి నన్ను బానే చూసుకునేవారు, కాని మా పిన్ని నన్ను ఒక బరువుగా భావించేది. రోజంతా పని చేయించుకొని అందరూ తిన్నాక మిగిలినది నాకు పెట్టేది. మా బాబాయి కూతుర్ని పెళ్లి చేసుకోడానికి వచ్చిన అతను నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పడంతో మా పిన్నికి తలపై ఆకాశం విరిగ పడినట్లు అనిపించింది. మా పిన్నికి నామీద కోపం ఇంకా ఎక్కువ అయింది. నా జీవితం ఇప్పటికే కష్టాలతో నిండిపోయింది. ఈ విషయం నన్ను ఇంకా కష్టాల్లోకి పడేసింది. మా పిన్ని నన్ను జుట్టు పట్టుకుని లాక్కెళ్లి ఒక గదిలో పడేసింది మరియు రోజంతా నాకు తినడానికి కూడా ఏం ఇవ్వలేదు. బాబాయి కూడా తన ముందు ఏం మాట్లాడలేడు. మరుసటి రోజు పిన్ని నన్ను బయటకు తీసుకెళ్లి ఒక జత పెళ్లి బట్టలు ఇచ్చి, ఈరోజు నీకు పెళ్లి, సిద్ధంగా ఉండు అని చెప్పింది. ఆ మాట విని నేను ఆశ్చర్యపోయాను. మా పిన్ని యొక్క స్నేహితురాలి కొడుకుతో పిన్ని నా పెళ్లి నిశ్చయించింది. మా పిన్ని పెట్టిన తిండి తిని పెరిగిన నాకు ఆమెను ప్రశ్నించే అంత ధైర్యం, స్థాయి నాకు లేదు. అందుకే ఆమె నిర్ణయానికి తలవంచాను. నా పెళ్లి జరిగింది. నేను మా బాబాయిని హత్తుకొని చాలా ఏడ్చేశాను. నువ్వు ఎక్కడున్నా చాలా సంతోషంగా ఉండు అని ఆశీర్వదించాడు. నేను అమిత్తో తన ఇంటికి వెళ్లాను. నాకు అనిపించింది నా భర్త రూపంలో నాకు ఒక తోడు దొరికిందని. నా తల్లి తండ్రులు లేని లోటు వారి ప్రేమ కూడా అమిత్ నాపై చూపిస్తారని అనుకున్నాను. నేను ఈ ఇంటికి పెద్ద కోడలిగా వచ్చాను. అమిత్ వాళ్ల ఇంటిలో పెద్ద కొడుకు. తనకి ముగ్గురు చెల్లెళ్లు, ముగ్గురు తమ్ముళ్లు ఉన్నారు. నేను అనుకున్నాను నేను ఈ ఇంటికి పెద్ద కోడల్లా వచ్చాను అని. కాని నాకు అర్థమయ్యింది నేను ఈ ఇంటికి పనిమనిషి వచ్చాను. నా పెళ్లైన మొదటి రోజు రాత్రి అమిత్ నా చేతులు పట్టుకుని వాగ్దానం చేశాడు, నేను నిన్ను ప్రేమిస్తాను, నేను నీకు ఎలాంటి హాని జరగనివ్వను. అమిత్ యొక్క అపారమైన ప్రేమను నాపై కురిపిస్తూనే ఉన్నారు. నాకు అనిపించింది హృదయంలోని బంజరు భూమిపై చల్లటి జల్లులు పడుతున్నట్లు అనిపించింది. కాని ఈ ఆనందం నాకు చాలా కాలం పాటు లేదు. ఈసారి కూడా నాకు సంతోషం వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోయింది.
తర్వాత రోజు మా అత్తయ్య వచ్చి తలుపు తీయగానే ఆమె పెద్దగా అరుస్తుంది, టైం ఎనిమిది అవుతుంది, మహారాణి గారికి ఇంకా తెల్లారలేదు, నువ్వు ఏమైనా ఈ ఇంటికి కోడలిగా వచ్చాను అనుకుంటున్నావా, నువ్వు ఈ ఇంటికి పనిమనిషివి. నేను నిస్సత్తువగా ఆమె ముఖం వైపు చూస్తూ ఆమె మాటలు వింటున్నాను. మీ పిన్ని నువ్వు ఇంటి పని అంతా చేస్తావని, ఏది చెప్పినా మాట వింటావని చెప్పి మాకు అంటగట్టింది. కాబట్టి నీ నాలుక కదపకుండా నా ప్రతి ఆజ్ఞను పాటించు. నేను నిన్ను పన్మనిషిగా ఈ ఇంటికి తీసుకువచ్చాను, కోడలు కావడానికి ప్రయత్నించుకు. టింతలో నా పెద్ద ఆడపడుచు వచ్చి, నువ్వు ఈ ఇంటిలో కేవలం పన్మనిషివి మాత్రమే, మా అన్నయ్యని నీ కొంగున కట్టుకోవాలని ప్రయత్నించుకు, తను నీ మాట వినడు, అమ్మ మాటే అన్నయ్య వింటాడు అని చెప్పింది. తను చెప్పిన మాటలో నాకు అర్థమైంది, నేను ఇక్కడ ఉంటే పన్మనిషిగా ఉండాలి, లేకపోతే మరలా ఆ నరకంలోకి వెళ్లాలని నాకు అర్థమైంది. నేను అలానే ఏడ్చుకుంటూ వెళ్లి అందరి కోసం బ్రేక్ ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఇంతలో నా భర్త వచ్చి చూశాడు. అయినా తను ఏం మాట్లాడలేదు. ఇవన్నీ చూసి నా గుండె పగిలిపోయింది. నాకు అర్థమైంది జీవితం ఇలాగే ఉంటుంది అని, మరియు నేను జీవితాంతం వీళ్లకి బానిసలా ఉండాలని నాకు అర్థమైంది. కాని నేను అమిత్ని చూసినప్పుడు నా జీవితం మారుతుందని అనిపించింది. ఇప్పుడు ఆ ఆశ కూడా లేదు. అమిత్ తన తల్లి చెప్పే ప్రతి మాటను గుడ్డిగా నమ్మేవాడు. తన తల్లి నేను చేయని తప్పులు కూడా తనకి కల్పించి చెప్పేది. తను ఆమె తల్లి మాటలు విని నన్ను అందరి ముందు అవమానించేవాడు. మొదట్లో నేను నా వివరణను ఇవ్వడానికి ప్రయత్నించాను. కాని అమిత్ నా మాట వినడానికి ఇష్టపడలేదు. అతని తల్లి చెప్పేది వింటాడు అంతే. తరువాత నుండి తనకు నేను నేను వివరణ చెప్పడం కూడా మానేశాను. ఎందుకంటే అసలు తను వినడానికి కూడా సిద్ధంగా ఉండడు. అలానే నేను రోజంతా ఇంట్లో పనిచేసేదానిని. రోజులు గడుస్తూ పోయాయి. కొన్ని రోజుల నుండి నాకు ఆరోగ్యం బాలేదు. మా అత్తయ్య నన్ను హాస్పిటల్కి కూడా తీసుకువెళ్లేది కాదు. ఒకరోజు నేను పనిచేసుకుంటూ ఉంటే కళ్ళు తిరిగ పడిపోయాను. దాంతో ఆమెకు నన్ను డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లాల్సి వచ్చింది. తరువాత డాక్టర్ చెకప్ చేసి నేను తల్లిని కాబోతున్నానని చెప్పాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని కూడా మా అత్తయ్య ఎక్కువసేపు ఉండనివ్వలేదు. ఆమె చెప్పింది ఆమెకు అబ్బాయి మాత్రమే కావాలని, అమ్మాయి పుడితే దానికి బాధ్యురాలివి నువ్వే అని. నా సంతోషం కూడా ఇప్పుడు దిగులుగా మారింది. అలానే నేను ఇంట్లో పనులు చేస్తూ వచ్చాను. అలా నాకు ఆరు నెలలు గడిచాయి. నేను ఇదే దిగులుతో ఏడుస్తూ ఈ ఆరు నెలలు గడిపాను. నేను ఈ విషయం గురించి నా భర్తతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. నేను తనని అడిగాను, అమ్మాయి అయినా అబ్బాయి అయినా అది దేవుడి నిర్ణయం, దానికి నేను ఏం చేస్తాను అని. అమ్మాయి పుడితే ఏం చేయాలి అని అడిగాను. అవన్నీ ఇప్పుడే ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావ్, దానికి ఇంకా టైం ఉంది కదా, నువ్వు దేవుడ్ని ప్రార్థించు, నీకు అబ్బాయి పుట్టాలని అన్నారు. ఆయన మాటలు విని నాకు ఆశ్చర్యం కలిగింది. అంత చదువుకొని ఆయన మంచి చెడులో తేడా ఎందుకు చూడలేదు? ఆయనకు తెలుసు వాళ్ల అమ్మ నాతో ఎలా ప్రవర్తిస్తుందో, ఆమె నన్ను ఎంత హింసిస్తుందో. ఆయన ఆయన నా వైపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలానే నాకు తొమ్మిది నెలలు గడిచాయి. వాటిలో నేను ఎన్ని కష్టాలు పడ్డానో, ఎంత ఏడ్చానో. ఇప్పుడు కూడా ఇంట్లో పనులు అన్నీ నేనే చేయాలి, ఉన్నదే తినాలి. ఎవరూ నన్ను పట్టించుకునేవారు కాదు. ఒక్కోసారి అలసిపోయి అలానే నిద్రపోయేదాన్ని. ఆయన నన్ను లేపి భోజనం పెట్టేవారు కూడా లేరు. నా భర్త ఆఫీసు పని మీద వేరే సిటీకి వెళ్లారు. ఒకరోజు నాకు లేబర్ పెయిన్ స్టార్ట్ అయిని నేను మా అత్తతో హాస్పిటల్కి తీసుకు వెళ్లమని అడిగాను. కాని ఆమె ముంది ఉన్న బట్టలు ఉతుకు, తరువాత నిన్ని తీసుకెళ్తాను అని అంది. ఆమె మాటలు విని నేను అనుకున్నాను, అసలు ఈమె మనిషా బందరాయా అని. అలానే నేను బట్టలు ఉతికాను. తరువాత ఆమె నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది. నేను ఒక ఆడపిల్లకి జన్మ ఇచ్చాను. నర్స్ నాకు చెప్పింది మీకు ఆడపిల్ల పుట్టింది అని. ఆ మాట విని నేను చాలా భయపడిపోయాను. నేను తనని మా వాళ్లకి ఎవరికి ఈ విషయం చెప్పొద్దు అని తనని అడిగాను. తను చెప్పింది ఎందుకని నేను వారికి ఈ విషయం ఎప్పుడో చెప్పేశాను. నాకు ఇక్కడ నుండి వెళ్లడానికి సాయం చేయి, లేకపోతే వారు నా కూతురిని బతకనివ్వరు అని నేను తనని అడిగాను. తను చాలా మంచిది. తను నా బిడ్డని ఒక షవల్లో కప్పి, నీకు అరగంట మాత్రమే ఉంది, వారిని లోపలికి రాకుండా అరగంట ఆపుతాను, త్వరగా వెళ్ళు అని నన్ను వెనక నుండి పంపింది. తరువాత నేను పరిగెడుతూ పరిగెడుతూ ఒక పక్కన కూర్ చున్నాను. ఇంతలో ఒక కార్ నా ముందు వచ్చి ఆగింది. దానిలో నుండి ఇద్దరు భార్య భర్తలు దిగారు. వారు నన్ను అడిగారు, అమ్మా ఎవరు నువ్వు? ఈ పరిస్థితిలో ఇక్కడ కూర్చున్నా? నీకు ఏమైనా సాయం కావాలా అని అడిగారు. నేను వారిని నేను ఉండటానికి ఒక నీడ కావాలి అని వారిని అడిగాను. వారు నా పరిస్థితి చూసి నన్ను ఇంకా ఏమీ అడగలేదు. నేను వాళ్ళు ఎవరో తెలియకపోయినా ఎంతసేపు ఇలా కూర్చుంటానని వారితో వెళ్లాను. వాళ్ల ఇల్లు చాలా పెద్దది. అది ఇల్లు కాదు, మహల్. దానిలో పనివాళ్లు కూడా చాలా మంది ఉన్నారు. వారిద్దరూ నన్ను అన్నారు, అమ్మా నువ్వు మమ్మల్ని అమ్మా నాన్న అని పలవచ్చు, మాకు ఒక అబ్బాయే, అతను అమెరికాలో ఉంటాడు అని చెప్పారు. వారు నాకు ఉండటానికి వేరుగా ఒక గది ఇచ్చారు మరియు వారు నా కూతురికి సోని అని పేరు పెట్టారు. నా కూతురు కూడా చాలా అందంగా తెల్లగా ఉండేది. వారు మమ్మల్ని సొంత వారిలా చూసుకునేవారు. మేము వారితో సంతోషంగా ఉన్నాం. వారు సోనిని తమ ఒళ్ళు నుండి దించేవారు కాదు. నేను కూడా వాళ్లని బాగా చూసుకునేదాన్ని. వారికి సేవ చేసే దానిని నాకు అనిపించేది, నా కూతురు చాలా అదృష్టవంతురాలు. నాకు నా వాళ్ల దగ్గరే నిజమైన ప్రేమ దొరకలేదు, కాని నా కూతురికి పరాయి వాళ్ల దగ్గర కూడా ఇంత ప్రేమ దొరికింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. అలానే నా కూతురు ఒక సంవత్సరం వయస్సు వచ్చింది. అమ్మ నాన్న కూడా బాగా ముసలివారు అవ్వటం వల్ల ఆరోగ్యం బాలేదు. నేను వారిని శ్రద్ధగా చూసుకునే దానిని. వారికి ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల వారి కొడుకు కూడా అమెరికా నుండి వస్తున్నాడు. ఒకరోజు నాన్న నన్ను అడిగారు, అమ్మా మేము నిన్ను మా కూతురులా చూసుకుంటున్నాము, మాకు ఏదైనా అయితే మరలా నువ్వు రోడ్డున పడతావది మాకు ఇష్టం లేదు, నువ్వు మా అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండమ్మా అని అడిగారు. నాకు ఆ మాట విని ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నాకు పెళ్ళయ్యి భర్త ఉన్నాడు, కాని నేను వారికి నా భర్త చనిపోయాడు అని మా అత్తయ్యకి అబ్బాయే కావాలి, అమ్మాయి పుడితే తనని బతకనివ్వదు అని పారిపోయి వచ్చాను అని చెప్పాను. కాని ఆయన నా వైపు చాలా ఆశగా చూస్తున్నాడు. ఆయన మాట కాదనలేక సరే అని చెప్పాను. ఎలాగో వాళ్ల అబ్బాయి వస్తున్నాడు కదా, తనతో మాట్లాడదాంలే ఈ విషయం గురించి అని అనుకున్నా. వారు పెళ్లి పనులు చేయడంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. మరియు ఆ రోజు వాల్ కొడుకు వస్తున్నాడు. ఇల్లు అంతా చాలా అందంగా తయారైంది. అంతలో బయట కార్ సౌండ్ వినిపించింది. వాల్ కొడుకు ఇంటిలోకి వచ్చాడు. అతన్ని చూసి నా కాళ్ల కింద నేల జారిపోయింది. ఎందుకంటే అతను అమిత్. నేను తనని చూసి వెంటనే సోనిని తీసుకొని వెనక్కి వెళ్లాను. అమిత్ నన్ను చూసి, కవితా నువ్వు ఎక్కడికి వెళ్ళావ్, నిన్ను ఎంతలా వెతికానో తెలుసా అని చెప్తున్నాడు. నేను తనతో నా దగ్గరకు వస్తే బాగోదు, నా కూతురికి ఏమన్నా చేశారో మిమ్మల్ని వదలను అంటున్నాను. కాని తను సోనిని తీసుకోవడానికి నా వైపు వస్తున్నాడు. నాకు తన కళ్లలో కూతురి మీద ప్రేమ, పశ్చాత్తాపం కనిపించింది. అయినా నేను వాటిని పట్టించుకోలేదు. నా కూతురి గురించి నేను భయపడుతున్నాను. అమ్మా, నాన్న అలానే మా ఇద్దరి వైపు చూస్తున్నారు. అమిత్ చెప్తున్నాడు, కవిత నువ్వు ఎక్కడికి వెళ్ళావ్, నేను నీకోసం ఎంత వెతికానో తెలుసా, మనకి అమ్మాయి పుట్టిందని నేను సంతోషించేలోపే నువ్వు ఎవరితోనో వెళ్ళిపోయావని అమ్మ చెప్పింది. కాని నేను తన మాటలు నమ్మలేదు. ఇంతలో నాన్నగారు సోనీని తీసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. ఆయనకి నేను నా భర్త చనిపోయాడని చెప్పాడు. అసలు అమిత్ వీళ్ల కొడుకు ఏంటి అని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. అసలకి అమిత్ అమ్మ నాన్నల కొడుకే. తనని తమ పిన్ని బాబాయి దత్తత తీసుకున్నారు. తరువాత వాళ్ల పిన్ని బాబాయికి ఆరు పిల్లలు పుట్టారు. అమిత్కు ఒక అన్నయ్య ఉన్నాడు. తను ఆక్సిడెంట్లో చనిపోయాడు. తరువాత వారు అమిత్ను వారితో తెచ్చుకుంటామని, వారికి ఎవరూ లేరని అడిగితే అమిత్ పిన్ని తనని వారి దగ్గరకి రానివ్వకుండా చేసింది. అమిత్ను అడ్డం పెట్టుకుని తను తన ఖర్చుల కోసం అమ్మ నాన్న దగ్గర డబ్బులు తెచ్చుకొనేది. తను అమిత్కి మాయ మాటలు చెప్పి తనని తనవైపు తిప్పుకుంది. తనని చదివిస్తానని డబ్బులు తెచ్చుకొని చిన్న స్కూల్లో చదివించేది. వారికి తను బాగా చదివి అమెరికా వెళ్లాడు అని చెప్పింది. అందుకే వారు అమిత్ అమెరికా నుండి వస్తున్నాడు అనుకునేవారు. అమిత్ కూడా వారు బాధపడతారని ఈ విషయం గురించి చెప్పలేదు. ఇప్పుడు కూడా అమిత్ ఇంటి నుండి వస్తున్నాడు. అలాగే వారికి మా ఇద్దరి గురించి కూడా తెలిసింది. వారు నన్ను తమ కోడల్ని చేసుకోవాలి అనుకున్నారు. కాని నేను ముందే వారి కోడల్ని అయినందుకు వారు చాలా సంతోషించారు. సోనిని తీసుకొని తనపై చాలా ప్రేమ చూపించారు. అమిత్ నాతో, నువ్వు వెళ్ళిపోయాక నేను నిన్ను చాలా వెతికాను. మా అమ్మ చెప్పిన మాటలు నేను నమ్మలేదు. నేను నా కూతురి ముఖం కూడా చూడలేదు.
నేను మీకోసం బాగా ఏడ్చాను. నేను నీతో ఉన్న ఒక సంవత్సరంలో నాకు నీపై ప్రేమ ఏర్పడింది. నేను నీకు మద్దతు ఇవ్వలేదు. మా అమ్మ నిన్ను అంత హింసించినా నీకు సాయం చేయలేదు. నేను ఎంత తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థం అయ్యింది. నన్ను క్షమించు అని అడిగారు. నేను ఆయన్ని క్షమించాను. ఆయన వల్లే నాకు ఇంత ప్రేమగా చూసుకునే అమ్మా నాన్నలు దొరికారు. ఇప్పుడు మా కుటుంబం పూర్తి అయ్యింది. అమిత్ నాన్నగారు అన్నారు. నువ్వు ఉంటే మీ పిన్ని దగ్గర ఉండు, కాని నా కోడలు మనవరాలు మాతోనే ఉంటారు. లేదు నాన్న, నేను ఇప్పుడు అక్కడ ఉండను. మీకు కూడా ఎవరు లేరు. ఇన్ నాళ్ళు నాకు ఆ విషయం అర్థం కాలేదు. పిన్ని బాబాయికి పిల్లలు ఉన్నారు కదా, నేను ఇంకా ఇక్కడే మీతో నా భార్య కూతురితో ఉంటాను అన్నాడు. మేమందరం ఇప్పుడు సంతోషంగా ఉంటున్నాం. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.